Hi, hello everyone. ఈరోజు 10th class నుంచి కెమిస్ట్రీలో Metals అండ్ Non-metals అనే టాపిక్ గురించి నేర్చుకుందాం. ఈ Metals Non-metals అనే టాపిక్ నేర్చుకోవాలంటే ఫస్ట్ మనం ఒక టర్మ్ గురించి నేర్చుకోవాలి. అది ఆల్రెడీ మనం 9th క్లాస్లో ప్యూర్ సబ్స్టెన్స్ అనే టాపిక్లో నేర్చుకున్నాం. అంటే ఏంటి? ఎలిమెంట్ అనే వర్డ్ గురించి నేర్చుకోవాలి. ఎలిమెంట్ అంటే ఏంటి? ఈ ఎలిమెంట్ అంటే ఏంటో తెలిస్తే తర్వాత మనం Metals Non-metals అంటే ఏంటో ఈజీగా నేర్చుకోవచ్చు. ఎలిమెంట్ అంటే ఏంటి? ఏదైనా ఒక ప్యూర్ సబ్స్టెన్స్ని ఎలిమెంట్ అంటాం. If any pure substance cannot be broken into simpler forms, అంటే ఆ సబ్స్టెన్స్ని మనం ఇంకా సింప్లర్ ఫామ్గా బ్రోకెన్ చేయలేం, దాన్ని మనం ఎలిమెంట్ అంటాం. ఈ ఎలిమెంట్స్ మనకి 2 టైప్స్ ఉంటాయి. ఒకటి మెటల్, రెండు నాన్ మెటల్స్. మెటల్స్ అంటే ఏంటి? జనరల్గా మెటల్స్ అంటే ఏంటి? దీని డెఫినేషన్ని మనం చెప్పలేం, కానీ ఈ మెటల్స్ గురించి తెలుసుకోవాలంటే వాటి యొక్క ప్రాపర్టీస్ నుంచి అది మెటలో నాన్ మెటలో చెప్పచ్చు. జనరల్గా మెటల్స్ గురించి మనం తెలుసుకోవాలంటే వాటి ప్రాపర్టీస్ ఏంటో తెలుసుకుంటే అది మెటలో నాన్ మెటల్ అనేది తెలుస్తుంది. ఓకే, మెటల్స్కు ఉన్న ఫిజికల్ ప్రాపర్టీస్ ఏంటో చూద్దాం, తర్వాత కెమికల్ ప్రాపర్టీస్ చూద్దాం. First physical properties. జనరల్గా ఫిజికల్ ప్రాపర్టీస్ వచ్చి ఇందులో first one lustre, second one hardness, third one malleability, fourth one ductility. So ఈ 4 ప్రాపర్టీస్ గురించి ఒకసారి నేర్చుకుందాం. First one lustre. మన అందరికీ తెలుసు లస్టర్ అంటే ఏంటి. It is the simpler meaning. Lustre అంటే షైనింగ్, మెరవడం. మెరవడం అంటే జనరల్గా మెటల్స్ అన్నీ కూడా మెరుస్తాయి. మెరుస్తాయని మీరు ఎలా చెప్తున్నారు సార్ అంటే, సపోజ్ ఏదైనా ఒక మెటల్ తీసుకోండి. నా చేతిలో ఒక మెటల్ ఉంది, దీన్ని కాపర్ అంటాం. జనరల్గా ఇది మెటల్, ఏ మెటల్ తీసుకున్నా సరే దీన్ని ఒక హార్డ్ సర్ఫేస్తో కనుక మనం ఇలా రఫ్ చేసినట్లయితే మెరుస్తూ ఉంటాయి. Not only copper, for example any metal if you take compulsory కూడా అదేమవుతుందంటే మెరుస్తూ ఉంటుంది. Next one hardness. Metals అన్నీ కూడా జనరల్గా హార్డ్గా ఉంటాయి. హార్డ్గా అంటే ఏంటంటే మనం ఏదైనా ఐరన్ తీసుకున్నా సరే, కాపర్ తీసుకున్నా సరే, గోల్డ్ తీసుకున్నా సరే అవి చూడడానికి చాలా గట్టిదనం కలిగి ఉంటాయి. మెటల్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే హార్డ్నెస్గా ఉంటాయి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉంది, అదే సోడియం.
జనరల్గా సోడియం కూడా ఒక మెటలే, సోడియం కూడా. మరి ఈ మెటల్ అనేది హార్డ్నెస్ అనేది ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. అంటే we can cut easily నైఫ్తో ఈజీగా కట్ చేయొచ్చు ఈ సోడియం మెటల్ని. అయితే ఈ సోడియం మెటల్ కాడ మనం ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ సోడియం మెటల్ అనేది వాటర్తో ఈజీగా రియాక్ట్ అయిపోతుంది. దీన్ని మనం ఎప్పుడైనా సరే స్టోర్ చేయాలంటే కంపల్సరీ ఏ పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ వాడాలి. ఈ బిట్ అనేది చాలా ఇంపార్టెంట్ సోడియం కాడ. అయితే మెటల్స్ అన్నీ కూడా హార్డ్గా ఉంటాయి. అయితే కొన్ని మాత్రం ఆ ప్రాపర్టీస్లో విరుద్ధంగా ఉంటాయి. అందులో సోడియం అనేది మాత్రం హార్డ్నెస్ కలిగి అనేది ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. మనం ఈజీగా మన ఆనియన్స్ని కట్ చేసినట్టు ఈజీగా నైఫ్తో కట్ చేయొచ్చు. నెక్స్ట్ థర్డ్ డెఫినేషన్ వచ్చి, థర్డ్ ఫిజికల్ ప్రాపర్టీ వచ్చి మ్యాలబిలిటీ. మ్యాలబిలిటీ అంటే ఏంటి అంటే జనరల్గా మనం మెటల్స్ని ఏం చేయొచ్చు అంటే కనుక షీట్స్ కింద కన్వర్ట్ చేయొచ్చు. అంటే మ్యాలబిలిటీ అంటే ఏంటి, మెటల్స్ని మనం వి కన్వర్ట్ ఇంటూ షీట్స్. ఎలాగా అంటే ఇప్పుడు నవేడేస్లో ఎక్కడ చూసినా సరే మనకి ఒకప్పుడైతే కనుక సిమెంట్ రేకులనే వచ్చాయి, కానీ ఇప్పుడు ఐరన్ రేకులు వస్తున్నాయి. అలాగే గోల్డ్ కలర్తో ఉన్న రేకుల్ని తయారు చేస్తున్నారు, అలాగే కాపర్ షీట్స్ని కూడా తయారు చేస్తున్నారు. అంటే మెటల్స్ని షీల్డ్ కింద కన్వర్ట్ చేయడాన్ని ఏమంటారంటే మ్యాలబిలిటీ అంటారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి, Gold, silver. Okay, and most of the malleability metals అని మీకు ఎగ్జామ్లో అడిగితే కనుక గోల్డ్ని సిల్వర్స్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. మనం గోల్డ్ని కానీ సిల్వర్స్ని కానీ వాటిని రేకుల కింద కట్ చేసి వాటితో డిజైన్స్ కూడా చేస్తున్నారు. కాబట్టి best example of malleability gold and silver. Next ductility. Ductility అంటే ఏంటి అంటే అదే మెటల్స్ని మనం కన్వర్ట్ ఇంటూ వేర్స్, అంటే వేర్స్ కింద మార్చడాన్ని మనం ఏమంటామంటే డక్టిలిటీ. ఓకే, ఇప్పుడు ఈ మెటల్స్ని మనం ఎలా మారుస్తాం? మెటల్స్ అనేవి మనం వేల రూపంలో కూడా మార్చచ్చు. ఎలాగంటే ఇప్పుడు ఏదైనా ఒక ఎలక్ట్రిసిటీ టాపిక్లో నేర్చుకుంటాం, కరెంట్ పాస్ అవ్వాలంటే కాపర్ వైర్ ఉండాలి, కాపర్ తీగ అనేది. అంటే ఈ వేర్స్ కింద మనం మారుస్తున్నాం అంటే ఐరన్ తీగలు ఉంటాయి, కాపర్ తీగలు ఉంటాయి. ఇలా తీగల కింద మార్చడాన్ని ఏమంటామంటే డక్టిలిటీ. అయితే ఇందులో గోల్డ్ అనేది మోస్ట్ డక్టిలిటీ మెటల్గా మనం చెప్పచ్చు. ఎందుకు సార్ అంటే 1 గ్రామ్ గోల్డ్ కనుక తీసుకున్నట్లయితే మనం నియర్లీ ఎంత అంటే ఒక 2 కిలోమీటర్స్ వరకు కూడా దాన్ని మనం వైర్ కింద మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ మెటల్కు ఉండే ఇంకొక ప్రాపర్టీ, అందరికీ తెలిసిన ప్రాపర్టీ ఏంటంటే కండక్టర్ హీట్. మెటల్స్ అనేవి హీట్ని కూడా ప్రొడ్యూస్ చేస్తాయి. అదేవిధంగా మెటల్స్ ద్వారా మనం ఎలక్ట్రిసిటీని కూడా పాస్ చేయొచ్చు. మెటల్స్ అనేవి హీట్ని ఎలా ప్రొడ్యూస్ చేస్తాయి సార్ అంటే మీరు ఏదైనా ఒక ఐరన్ రాడ్ని తీసుకోండి ఎగ్జాంపుల్. దీన్ని మీరు ఇక్కడ మనం 7th క్లాస్లో నేర్చుకుంటాం. ఇక్కడ కనుక మనం మంట పెట్టినట్టయితే దీనికి ఒక స్టాండ్ పెట్టి ఇక్కడ ఏదైనా ఒక మైనం పోయండి, ఇది కాలుతున్నప్పుడు ఇది ఇలా హీట్ పాస్ అయ్యి ఇది కూడా కరుగుతుంది. దీన్నే మనం ఏమంటాం, 9th class 7th క్లాస్లో నేర్చుకున్నాం. ఓకే, అంటే మెటల్స్ అనేవి హీట్ని పాస్ చేయడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అందుకే అంటాం metals are good conductor of heat. Okay, conductivity, metals అనేవి ఎలక్ట్రిసిటీని కండక్ట్ చేస్తాయి. సో ఇక్కడ కండక్ట్ చేస్తాయని చెప్పడానికి ఎగ్జాంపుల్ మనం కాపర్ని తీసుకున్నాం. మన ఇంట్లో ఏ వేరు తీసుకున్నా సరే మన లోపల అనేది కాపర్ అనేది ఉంటుంది. కాపర్తో మనకి ఎలక్ట్రిసిటీ అనేది కండక్ట్ అవుతుంది. ఎగ్జాంపుల్ మీరు దీని గురించి ఒక యాక్టివిటీ కూడా చేయొచ్చు. ఎలా అంటే ఒక బ్యాటరీ తీసుకోండి. బ్యాటరీ అంటే ఒక మన టెక్స్ట్ బుక్లో కాకుండా మీకు సింపుల్గా అర్థం అవడానికి చెప్తున్నా. ఒక HH battery, 9 volts battery తీసుకోండి, HW battery. దానికి ఒక కాపర్ వైర్ పెట్టండి, అలాగే ఒక బల్బ్ అనేది కనెక్ట్ చేయండి. సో బల్బ్ అనేది గ్లో అవుతుంది. అలాగే మీరు మెటల్కి సంబంధించి ఏది తీసుకున్నా సరే ఇక్కడ బల్బ్ అనేది గ్లో అవ్వడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, మెటల్స్ అనేవి ఎలక్ట్రిసిటీని కూడా కండక్ట్ చేస్తా అనేది మనకు తెలుస్తుంది. ఇదే సింపుల్ యాక్టివిటీని టెక్స్ట్ బుక్లో మనకి వేరే విధంగా ఇచ్చాడు. ఒక బ్యాటరీ తీసుకొని పాజిటివ్ టెర్మినల్కి ఒక వైరు, నెగిటివ్ టెర్మినల్కి ఒక వైరు, మళ్ళీ ఆ పాజిటివ్ టెర్మినల్కి బల్బ్ కనెక్ట్ చేసి మళ్ళా ఒక నెగిటివ్ టెర్మినల్కి మళ్ళీ మెటాలిక్ వైర్ కండక్ట్ చేస్తే బల్బ్ గ్లో అవుతుందని చెప్పడం జరిగింది. అలా కాకుండా సింపుల్గా కూడా చేయొచ్చు, కానీ HW బ్యాటరీతో ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ మెటల్స్లో ఉన్న ఇంకొక ప్రాపర్టీ ఏంటి, సొనారిటీ. అంటే ఏంటి, సౌండ్ని ప్రొడ్యూస్ చేస్తాయి. అంటే మెటల్స్ అనేవి ఇప్పుడు మనం చాలా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తీసుకుంటాం. ప్రతి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్లో అక్కడ మనకి ఉండేది ఏంటంటే మెటల్సే. అంటే తీగల్లా ఉన్నాయంటే ఏంటి, ఇక్కడ తీగలు వాయిస్తూ ఉంటాం. వైలిన్ తీసుకున్నా లేదా గిటార్ తీసుకున్నా చిన్న స్ట్రింగ్స్ అనేవి ఉంటాయి. ఆ స్ట్రింగ్స్ దేంతో తయారు చేయబడ్డాయి, it makes metals, మెటల్స్తో తయారయ్యాయి. అంటే మెటల్స్ ద్వారా సౌండ్ని కూడా ప్రొడ్యూస్ చేయొచ్చు. సొనారిటీ అంటే ఏంటి, సౌండ్ని ప్రొడ్యూస్ చేయడం. అండ్ మెటల్స్లో ఉన్న ఇంకొక ప్రాపర్టీ ఏంటి, మెల్టింగ్ పాయింట్. అంటే మెటల్స్ని కరిగించాలంటే, దీనికి మెటల్స్ని కరిగించాలంటే చాలా టెంపరేచర్ అనేది అవసరం అనమాట. సో ఈ మెటల్స్ని ఈజీగా మార్చడాన్ని, కన్వర్ట్ చేయడాన్ని మాలిబిలిటీ అంటాం. డక్టిలిటీ అంటే వేర్స్గా కన్వర్ట్ చేయడాన్ని డక్టిలిటీ అంటాం. అండ్ మెటల్స్ అలాగే హీట్ని కూడా ప్రొడ్యూస్ చేస్తాయి, ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తాయి అండ్ సొనారిటీ. ఇక్కడ మెటల్స్కున్న ఈ ప్రాపర్టీస్ అన్నిటిని బట్టి వీటిని మెటల్స్ అని చెప్పొచ్చు.
అయితే ఇక్కడ మెటల్స్ అన్నిటికీ కూడా ఈ ప్రాపర్టీస్ ఉంటాయి, మరి నాన్ మెటల్స్లో ఉండవా అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, మెటల్స్లో కొన్నిటికి హార్డ్నెస్ అనేది ఉండదు. మన మెటల్స్లో కొన్ని చాలా హార్డ్గా ఉంటాయి వాటిని చెప్పుకున్నాం, కానీ అన్ని మెటల్స్ అలా ఉండవు. ఏంటి? సోడియం, ఆల్కలీ మెటల్స్ అనేవి ఏంటంటే సోడియం, లిథియం, ఈ మెటల్స్ ఏమైతే ఉన్నాయో వీటిని మనం ఈజీగా నైఫ్తో కట్ చేయొచ్చు. మీకు ఎగ్జామ్లో అడుగుతాడు ఏ మెటల్ని మనం ఈజీగా నైఫ్తో కట్ చేయొచ్చు అంటే కనుక సోడియం. ఓకే, మరి మెటల్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయని నేర్చుకున్నాం, కానీ అన్ని మెటల్స్ ఉండవు. మీరు మెర్క్యూరీ కనుక తీసుకున్నట్లయితే ఇవి రూమ్ టెంపరేచర్లో లిక్విడ్ ఫామ్లో ఉంటాయి. మెర్క్యూరీ అనేది మనం థర్మోమీటర్స్లో చూస్తూ ఉంటాం, అక్కడ టెంపరేచర్ ఎంత ఉందో ఏంటో తెలుసుకోవాలంటే మనం వాడేది మెర్క్యూరీ. కానీ ఈ మెర్క్యూరీ అనేది మెటల్ అయినప్పటికీ కూడా అది ఎలా ఉంటుంది? లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. ఓకే, మరి మెటల్స్కున్న ప్రాపర్టీస్ నాన్ మెటల్స్లో ఉండవా? మరి మెటల్స్కున్న ప్రాపర్టీస్ కొన్ని నాన్ మెటల్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అయోడిన్ తీసుకుందాం. అయోడిన్ అనేది మెటల్ కాదు, నాన్ మెటల్, బట్ ఇది లస్టర్ అంటే షైనింగ్, మెరుస్తూ ఉంటుంది. మెటల్ అంటే అయోడిన్ అనేది నాన్ మెటల్ అయినప్పటికీ కూడా కొన్ని మెటల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అది కూడా మన ఎగ్జామ్లో గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో అడిగేటప్పుడు మెటల్స్ మీకు ఎగ్జామ్లో ఎక్కువగా ఏది అడుగుతాడంటే మ్యాలబిలిటీ అంటే ఏంటి, డక్టిలిటీ అంటే ఏంటి అడుగుతాడు 1 మార్క్కి. అలాగే ఏ మెటల్ నాన్ మెటల్ అయినప్పటికీ కూడా, ఏది నాన్ మెటల్ అయినప్పటికీ కూడా మెరుస్తుందంటే మీరు గుర్తుపెట్టుకోవాలి అయోడిన్. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి గ్యాలియం, సీజియం. మనం ఇప్పుడే నేర్చుకున్నాం ఏంటి, మెటల్స్ అన్నిటికీ మెల్టింగ్ పాయింట్ ఎక్కువ ఉంటుంది అనేది. కానీ ఇక్కడ గ్యాలియం, సీజియం అని ఈ మెటల్స్ని తీసుకుంటే కనుక ఈజీగా మెల్ట్ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇలా చేతిలో పెట్టుకున్నా సరే అవి మెల్ట్ అయిపోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ గ్యాలియం, సీజియంకి మాత్రం ఏంటి లో మెల్టింగ్ పాయింట్స్, కానీ ఇవి మెటల్సే. ఇక్కడ ఇంకోటి గమనించాలి, మరి నాన్ మెటల్స్ అనేవి ఎలా ఉంటాయి సార్ అంటే అవి కూడా సాలిడ్లో ఉంటాయి అండ్ గ్యాసెస్లో కూడా ఉంటాయి. అయితే ఒక నాన్ మెటల్ మాత్రం లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, అది చాలా డేంజర్. దాన్ని ఏమంటామంటే బ్రోమిన్. ఈ బ్రోమిన్ అనేది నాన్ మెటలే, కానీ ఇది ఎలా ఉంటుంది? లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. లిక్విడ్ ఫామ్లో ఉండేటువంటి నాన్ మెటల్ ఏంటి? బ్రోమిన్. లిక్విడ్ ఫామ్లో ఉండేటువంటి మెటల్ ఏంటి? మెర్క్యూరీ. ఇది ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇప్పుడే మనం నేర్చుకున్నాం మెటల్స్ అనేవి బాగా స్ట్రాంగ్నెస్ కలిగి ఉంటాయి. మరి నాన్ మెటల్స్లో స్ట్రాంగ్నెస్ ఉండవా? ఎలక్ట్రిసిటీని పాస్ చేయవా అంటే నాన్ మెటల్స్లో కూడా ఎలక్ట్రిసిటీని పాస్ చేసే ఉన్నాయి, మెరిసేది ఉంది, షైనింగ్ అయ్యేది ఉంది. అదే the friendly Metal, the friendly not metal అనకూడదు, దీని ఎలిమెంట్ అనాలి కార్బన్. కార్బన్ కనుక తీసుకుంటే ఇది చాలా రకాలుగా ఉంటుంది. ఈ కార్బన్లో ఉన్న ఒక రూపాంతరం ఏంటంటే డైమండ్. డైమండ్ అనేది నాన్ మెటల్ అయినప్పటికీ కూడా అది మెరుస్తుంది. మళ్ళీ ఈ కార్బన్ యొక్క మరొక రూపాంతరమే ఏంటంటే గ్రాఫైట్. అది నాన్ మెటల్ అయినప్పటికీ దాని నుంచి కూడా మనం ఎలక్ట్రిసిటీ అనేది పాస్ చేయొచ్చు. టోటల్గా మనం నేర్చుకున్నాం ఏంటి మెటల్స్కున్న ప్రాపర్టీస్ ఏంటి, malleability, ductility, conductor of heat, conductor of electricity, sonority, ఇవన్నీ కూడా మెటల్ ప్రాపర్టీస్. కానీ కొన్ని ప్రాపర్టీస్ అనేవి నాన్ మెటల్స్ కూడా ఉంటాయి, అవి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్, కార్బన్ అనేది నాన్ మెటల్ అయినప్పటికీ కూడా అది స్ట్రాంగ్గా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. ఇక్కడ సోడియం అనేది అప్పటికి మెటల్ అయినప్పటికీ కూడా అది ఎలా ఉంటుంది, కొంచెం వీక్గా ఉంటుంది, ఈజీగా నైఫ్తో కట్ చేయొచ్చు. మెర్క్యూరీ అనేది మెటల్ అయింది కానీ అది స్ట్రాంగ్గా ఉండదు, లిక్విడ్ ఫామ్లో ఉంటుంది రూమ్ టెంపరేచర్లో. అలాగే అయోడిన్ అనేది నాన్ మెటల్ కానీ అది ఎలా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. అంటే మెటల్స్ మెరుస్తాయని నేర్చుకున్నాం, కానీ ఇక్కడ అయోడిన్ కూడా నాన్ మెటల్ అయినప్పటికీ కూడా అది మెరుస్తుంది. అండ్ గాలియం, సీజియం మెటల్స్ అనేవి మెల్టింగ్ పాయింట్ ఎక్కువ నేర్చుకున్నాం, కానీ ఈ మెటల్స్ అనేవి లో మెల్టింగ్ పాయింట్లో ఉంటే చేతిలో వేసుకుంటే కరిగిపోతాయి. టోటల్గా ఈ ప్రాపర్టీస్ బట్టి ఇవి మెటల్స్, ఇవి నాన్ మెటల్స్ అని చెప్పగలం. నెక్స్ట్ వీడియోలో వీటి యొక్క కెమికల్ ప్రాపర్టీస్ ఏంటో నేర్చుకుందాం.